Namo Venkatesaya. Welcome back to our channel. ఈరోజు వీడియోలో ఈ బాక్స్ ఏంటనేది ఈరోజు చెప్తాను. బాక్స్లో ఏమేమి ఉన్నాయి ఏంటనేది కూడా ఈ వీడియోలో చూపిస్తానండి. నేను ఎప్పటి నుండో పూరి జగన్నాథ స్వామి వారిని తీసుకోవాలి తీసుకోవాలి అనుకుంటున్నానండి. అది ఒక కొన్ని సంవత్సరాల నుండి అనుకుంటున్నా కానీ ఎప్పుడు పడలేదండి. కానీ మన సబ్స్క్రైబర్ ఒకరు నాకు గిఫ్ట్గా పంపించారండి. ఇది నాకైతే చాలా సంతోషంగా ఉంది. వారు మా ఇంటి అడ్రస్ అవి అడిగారు, పెట్టాను. తర్వాత పూరి జగన్నాథ స్వామి ఐడల్ని వారు పంపించారు మన అడ్రస్కే మీషో ద్వారాగా. కావాలంటే మీషోలో లింకు కూడా ఇస్తానండి స్వామివారిది. చూస్తున్నారు కదండి, స్వామివారిని ఈ విధంగా అయితే ప్యాక్ చేసి పంపించారంట. చూస్తున్నారు కదా, మీషో ద్వారాగా వచ్చింది ఇది. ఈ విధంగా చిన్న బొమ్మలేనండి, మినిమం 10 సెంటీమీటర్స్ ఉంటాయేమో స్కేల్లో చూస్తే. ఇంచుల లెక్క అయితే 4 ఇంచెస్ అండి స్వామివారు. అంటే ఇక్కడ ఇక సుభద్రాదేవిను బలభద్ర స్వామి వారిది కాదండి హైటు, జగన్నాథ స్వామి హైట్ చెప్తున్నాను. జగన్నాథ స్వామి హైట్ 4 ఇంచెస్ అంటే 10 సెంటీమీటర్స్ అయితే ఉన్నారు స్వామివారు. నాకైతే చాలా సంతోషంగా అనిపించిందండి. అలాగే ఇంకొక అద్భుతం కూడా జరిగిందండి, జగన్నాథ స్వామి వారు చూపించారు. ఏదంటే ఈ ఆర్డర్ అనేది 11వ తారీఖు మన ఇంటికి రావాల్సి ఉందండి. కానీ జగన్నాథ స్వామి వారి రథయాత్ర ఇవాళ జరుగుతుంది ఉదయం, చూసే ఉంటారు మీరు. నేను అనుకున్నా, అయ్యో ఇవాళ వస్తే బాగుండు, ఇవాళ వస్తే బాగుండు అని అనుకున్నాను. ఎప్పుడైతే సుభద్రస్వామి వారు ఎప్పుడైతే రథారూఢుడై అయ్యారో ఆ సమయంలోనే స్వామివారి యొక్క ఆర్డర్ వచ్చి, అంటే వారు ఫోన్ చేశారు, నేను వెళ్ళి తెచ్చాను. అసలు నాకు ఆనందానికి అవధులు లేవండి, అంత హ్యాపీగా అనిపించింది స్వామివారిని చూడంగానే. చూసారా, ఈ మూడు విగ్రహాలు కూడా వారు అనుకున్న టయానికి వచ్చారు. చూసి చాలా ఆనందంగా అనిపించిందండి. ఎప్పుడో 11వ తారీఖు రావాల్సింది ఈరోజు రథయాత్ర జరిగే సమయంలో నాకు రావటం చాలా ఆనందంగా అనిపించిందండి. అప్పుడు నేను ఓపెన్ చేసే టయానికి అప్పుడు జగన్నాథ స్వామి వారు కూడా ఆలయం నుండి బయటకు వచ్చి దర్శనం ఇచ్చారండి. నాకైతే రెండు కళ్ళు సరిపోలేదు, ఆ టీవీ చూస్తూనే ఉన్నాను ఉదయం అంతా కూడా. ఆ సమయంలో రావటం, పూరి నుండే స్వామివారు మన ఇంటికి వచ్చినట్లుగా అనిపించారండి. నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఈ మూడు విగ్రహాలను కూడా నేను ఎలా అలంకరించి చూపిస్తాను, అలాగే స్వామివారి గురించి తెలుసుకుందాము ఈ వీడియోల ద్వారాగా. నేను మీకు స్వామివారి గురించి రోజుకొక విషయాన్ని చెప్పాలనుకుంటున్నానండి. ఒక వారం పాటు ఈ వీడియోలు వస్తాయండి, మీకు ఇష్టమేనా లేకపోతే అమ్మవారి అలంకారాలు చూపియాలా, మీరు కామెంట్ చేస్తే మీకు నచ్చినట్లుగా వీడియోలు అయితే పెడతాను. స్వామివారి గురించి కూడా మీరు చాలా విషయాలు తెలుసుకోవచ్చండి.
రోజుకు ఒక విషయం చొప్పున నేను చెప్దాం అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే మీరు ఇదే కంటిన్యూ చేయమంటే పూరి జగన్నాథ స్వామి గురించి కంటిన్యూ చేస్తాను. లేదు అంటే అమ్మవారి అలంకారాలు చూపిస్తానండి. మీకు ఏం కావాలనేది కూడా మీరు కామెంట్ చేస్తే నాకు అర్థమవుతుంది కాబట్టి, లేకపోతే నేను ఒక పని చేస్తానండి, పోల్ అయితే పెడతాను. పోల్లో మీకు నచ్చిన వాటికి ఓటు వేస్తే అటువంటి వీడియోలు అయితే అందిస్తూ ఉంటాను. చాలామంది మొన్న పోల్ పెడితే అమ్మవారి అలంకారాలు అడిగారు కదండి, అవి కూడా పెడతాను. అలాగే పూరి జగన్నాథ స్వామి గురించి కూడా అది కూడా పెడతాను పోలుగా. ఎంతమంది ఓకే చెప్తారేంటనేది చూస్తాను. ముందుగా అయితే విగ్రహాలు రావటం నాకైతే చాలా సంతోషంగా అనిపించింది. అది కూడా పూరి జగన్నాథ స్వామి వారి రథయాత్ర జరిగేటప్పుడు రావటం నాకు ఇంకా ఆనందంగా అనిపించిందండి. మీతో పంచుకోవాలని ఈ వీడియో తీయటం అనేది జరిగిందంటే అప్పటికప్పుడు ఎమ్మటనే వీడియో తీసేసాను. కరెక్ట్గా 11 గంటలకు వచ్చిందండి. 11, 11:30కి పార్సిల్ వచ్చింది. నేను అనుకోలేదండి, వాడు అక్కడ ఇవ్వటంలో ఏంటంటే 2 or 3 డేస్లో వస్తుందని చెప్పాడు. అయినా సరేలే, కొంచెం బాధగా ఉంది చూస్తున్నా కూడా, అంటే టీవీలో చూస్తున్నా కూడా జగన్నాథుని కొంచెం బాధగా అనిపించింది. ఎప్పుడైతే వారు ఫోన్ చేసి ఆర్డర్ వచ్చింది, మీరు ఎక్కడ ఉన్న పలా ఎక్కడ అడ్రస్ అని అడగంగా చెప్పాను. అసలు చాలా ఆనందంగా అనిపించిందండి. స్వామివారు మా ఇంటికి రావటం, మీ అందరికి కూడా చూపించటం నాకు చాలా ఆనందంగా అనిపించిందండి. స్వామివారిని చూడండి. ఈ చిన్న సైజే కాబట్టి మన ఇంట్లో తప్పకుండా పెట్టుకోవచ్చండి, తప్పేం లేదు. జగన్నాథ స్వామివారిని ఇదిగోండి చూసారా, కృష్ణుడండి ఆయన, కృష్ణుడు. అలాగే అన్న తమ్ముడితో చెల్లెలతో కలిసి స్వామివారు మనందరికీ దర్శనం ఇచ్చారు. నాకైతే చాలా సంతోషంగా అనిపించిందండి. పూరిలో ఉన్నట్టే అనిపించారండి కాసేపు. నాకైతే చాలా బాగా ఉన్నాయి విగ్రహాలు, మీకు కూడా నచ్చినాయండి విగ్రహాలు. వారికి మరొక్కసారి thanks అండి. ఎవరైతే నాకు ఈ విగ్రహాలు అయితే పంపించారో వారికి మరొక్కసారి ధన్యవాదాలు. అలాగే వారు పేరు చెప్పొద్దన్నారండి, లేకపోతే వారి గురించి డీటెయిల్స్ అయ్యి ఇచ్చేవాడిని, కానీ వారు చెప్పొద్దన్నారు కాబట్టి నేను చెప్పట్లేదండి వారి పేరు. కావాలంటే ఈ విగ్రహాలు డిస్క్రిప్షన్లో ఇస్తానండి. రేట్ అనేది నేను చూసి వారిని అడిగి వారి దగ్గర లింక్ తీసుకుని పెడతానండి. అడిగి పెడతాను, ఈ డిస్క్రిప్షన్లో ఉంటుంది చూడండి. అయితే లింకు. స్వామివారు అయితే చాలా బాగున్నారండి. వారికి మరొక్కసారి thanks అండి, మీరు ఇలాంటి విగ్రహాలు పంపించినందుకు. నేను ఎప్పటి నుండో అనుకుంటున్నాను, కానీ స్వామివారు ఈ రూపంలో వచ్చారని అనుకుంటున్నాను. రథయాత్ర జరిగేటప్పుడు రావటం, ఆ స్వామివారిని టీవీలో దర్శనం చేసుకోవటం, అలాగే స్వామివారు ఈ విగ్రహాల రూపంలో మా ఇంటికి రావటం చాలా ఆనందంగా అనిపించిందండి.
స్వామివారిని. ఈరోజు రథయాత్ర జరుగుతుంది, మీరు కూడా చూసే ఉంటారు కదండి. రథంలో ఉన్న కేశవుని చూస్తే మన పునర్జన్మ నభిష్యతి అంటారండి. ఎప్పుడైతే కేశవుణ్ణి అంటే నారాయణ్ణి రథంలో ఉండంగా చూస్తే మనకి పునర్జన్మ ఉండదండి, మరొక జన్మ ఉండదు అని అంటారు. అందుకని ఈరోజు తప్పకుండా స్వామివారిని చూడాల్సిందిగా ఈ నా ఛానల్లో ఎవరైనా టీవీలో మిస్ అయితే నా ఛానల్ మాధ్యమం ద్వారాగా స్వామివారిని ఈ విగ్రహాల రూపంలో మీ అందరికి కూడా దర్శింప చేశానని అనుకుంటున్నాను. మీరు కూడా నమస్కరించుకోండి. అంటే రథము అవన్నీ చేయలేదు కానీ దర్శనం చేసుకోండి. అదే ముందొచ్చుంటే స్నాన పూర్ణిమ విశేషమైన కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. సంవత్సరానికి ఒకసారి స్నాన పూర్ణిమ జరుగుతుందండి. అప్పుడు కూడా తీసేవాడిని వీడియో, కానీ కొంచెం లేట్గా వచ్చినా కానీ రావటం మాత్రం మంచి రోజున స్వామివారు మా ఇంటికి వచ్చారు. అది చాలా సంతోషంగా అనిపించింది. అలాగే ఈ రోజు నుండి నిన్నటి నుండి వారాహి నవరాత్రులు మొదలైనవి కదండి. ఆ వారాహి నవరాత్రుల్లో రెండో రోజు రావటం, అలాగే తెలంగాణలో బోనాల పండుగల ఈ రోజు నుండి మొదలవుతాయి కదండి, మీ అందరికీ తెలిసే ఉంటుంది. హైదరాబాద్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా బోనాల పండుగ శుభాకాంక్షలు అండి. మీరు ఎలా జరుపుకుంటారు ఏంటి అనేది కొంచెం కామెంట్ బాక్స్లో పెట్టండి, నేను కూడా చూసి ఆనందపడతాను. ఈ విధంగా అయితే మరొకసారి అందరికీ కూడా జగన్నాథుడి రథయాత్ర శుభాకాంక్షలు మరియు బోనాల పండుగ శుభాకాంక్షలు. ఈరోజు నుండి బోనాల పండుగలు కూడా అంటే గోల్కొండలో ఇవాళ మొదలైంది కదండి. నెక్స్ట్ తర్వాత తర్వాత వస్తూ ఉంటాయి. మీ అందరూ కూడా ప్రతి ఆదివారము ఎక్కడో ఒకట తిరునాళ్ళు జరుగుతూనే ఉంటుంది కదండి. బోనాల పండుగ నాకైతే చాలా బాగా నచ్చారండి స్వామివారు. మీకు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం.